హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో క్యాప్సికం ఎగ్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా నేను ఇక్కడ 2 క్యాప్సికమ్ని తీసుకుంటున్నాను, అలాగే 2 ఎగ్స్, ఒక చిన్న ఆనియన్ని, అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అంతా జీలకర్ర, అలాగే ఆవాల్ని వేసుకుంటున్నాను. వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాము, అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా. వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి ఉప్పు వేసి, అలాగే పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ని వేసేసుకుందాము. ఇలా క్యాప్సికమ్ వేసాం కదా, ఒకసారి కలుపుకుందాము. ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి 2 కోడిగుడ్లను వేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా వేసుకున్నాను కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలాగే ఉంచాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. ఎగ్స్ కొంచెం కుక్ అయ్యాయి. ఇప్పుడు ఒకసారి అంతా క్యాప్సికమ్కి కలిసే విధంగా కలుపుకోవాలి. అడుగంటకుండా ఒక 2 మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్తో ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా ఒకసారి ఎగ్ వేసి చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో విటమిన్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎగ్ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా కారాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, ఒక 1 మినిట్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన capsicum egg fry రెడీ అయిపోయింది కదా, ఇందులోకి కాస్త కొత్తిమీరను చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే capsicum egg fry recipe ready. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Simply thoughts by Anu. Thank you for watching everybody.